అభినందనలు తెలిపడానికి వచ్చాము. అలాగే కాకినాడ టూ రూరల్ మండలానికి కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా అప్లికెంట్గా చేసి ఉన్నాను. ఈ రోజున రాజ్యాంగ పరిధిలో పార్లమెంటు విధానాలతో పేద ప్రజలకు చేస్తున్నటువంటి సేవ శంకరన్న మర్చిపోనిది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది ఆస్తులు తెలంగాణ ఉద్యమంలో వచ్చినప్పుడు కొంతమంది ఇక్కడి నుంచి వ్యాపారులు వదిలి వెళ్ళిపోయారు ఆంధ్రాకి. వాళ్ళ స్థలాలు కొన్ని ఇక్కడ చెప్తాయని చెప్పేసి వాళ్ళు వచ్చి చెప్పుకుంటున్నారు. శంకరన్న దృష్టికి ఆ విషయాలన్నీ తీసుకొచ్చి అలాగే పేద ప్రజల యొక్క కష్టాలని వాళ్ళ యొక్క వారి యొక్క ఎటువంటి బాధలు ఉన్నప్పుడు కూడాను అవి తీర్చడానికి శంకరన్న యొక్క సహాయ సహకారాలు తీసుకొని అలాగే శంకరన్నకు సంబంధించినటువంటి ఆఫీస్.
ఆయన మాటకు తిరుగులేదు. ఎలాంటి వ్యక్తులు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తి అతని. దేశం మొత్తంలో నలుమూలల అభిమానులు ఉన్నారు. కానీ ఆయన పైసలు వేస్ట్ చేయొద్దని చెప్పి పదే పదే చెప్తుంటాడు. ఈసారి కూడా అదే చెప్తున్నాడు. పేద పిల్లలకు తోచినంత సహాయం చేయండి, కానీ డబ్బులు మాత్రం వృధా చేయకండి. బొకేలు తీసుకొచ్చి కేకులు తీసుకొచ్చి అవి వేస్ట్ ఖర్చులు చేయదండి. అక్కడ ఉన్న అనాథాశ్రమాలు కానీ అక్కడ ఉన్న పేద పిల్లలకు కానీ ఇక్కడ దాకా మీరు వచ్చే కంటే అక్కడ వాళ్ళకే నా పైన ఏదైనా మీరు మీకు తోచినంత సహాయం చేయండి అని కోరుకునే వ్యక్తి. ప్రతిసారి అదే చేస్తున్నాడు, ఈసారి కూడా అదే చేయమని చెప్తున్నాడు. ఎవరిని జనాలను ఇబ్బంది పెట్టొద్దు, రోడ్ల మీద జనాలను ఇబ్బంది పెట్టొద్దు. పేద పిల్లలకు వీలైనంత మటుకు పేదవాళ్ళకి ఎటు అయినా సరే పేదవాళ్ళకి సహాయం చేయండి అని కోరుకునే వ్యక్తి. ప్రతిసారి అదే అంటున్నాడు, ఈసారి కూడా అదే అంటున్నాడు. అందరితోని మమేకంగా చాలా మందికి ఇప్పటికీ సహా ఒక లక్షల మందికి సహాయం చేస్తున్నాడు.
నా బర్త్డే సందర్భంగా మరి Habsiguda Ruthvika infra developers private limited వారి తరఫున వెళ్ళి అనాథాశ్రమంకి వెళ్ళి దాదాపు రెండు వందల మంది పిల్లలకు మనము మనకు భోజన వసతి కల్పించి తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ ప్రొవైడ్ చేసి వచ్చినాము. అంటే ఆయన ఆలోచనలో ఎట్లా అంటే మామూలుగా ఎవరు వచ్చినా కూడా బొకేలు శాలువలు కాకుండా అనాథ పిల్లలకు మనం సేవ చేయాలి, వాళ్ళకి మంచి విద్యను ప్రొవైడ్ చేయాలి, మన వైపు నుంచి ఎంత వీలైనంత హెల్ప్ చేయాలని చెప్పేసి అని ఒక ఆలోచన, అతని ఆలోచనలో భాగంగానే మేము ఈ రోజు వెళ్ళి అక్కడ మేము కార్యక్రమం చేసి వచ్చినాము. అంటే మేమే కాదు, చాలామంది చాలామంది స్వచ్ఛందంగా తను అంటే తనకు సంబంధం లేని వ్యక్తులు, తనకు పరిచయం లేని వ్యక్తులు కూడా తన బర్త్డే జరుగుతున్నదంటే తను చిరకాలము అంటే మంచి విజయవంతంగా వర్ధిల్లాలని చెప్పేసినని వాళ్ళు వెళ్ళి వివిధ కార్యక్రమాల్లో పాల్గొని అనాథ పిల్లలకు ఇంకా చాలామంది అంటే స్ట్రీట్ల వెంట కూడా భోజన సౌకర్యాలు కల్పించారు. అది మనం స్వయంగా మీ కళ్ళతో చూసినాము. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి నాయకులు కేవలం మామూలుగా అంటే కొంతమేరకే వాస్తవంగా అంటే స్టేట్ వైడ్ లీడరే, బట్ ఏంటంటే ఇంకా మరింత ఇలాంటి వ్యక్తులు నేరుగా రాజకీయాల్లోకి వచ్చేసి ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఇలాంటి వ్యక్తులకు నిజంగా పార్టీ టికెట్ ఇచ్చినట్లయితే మరింత పేద ప్రజలకు చాలా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు మాస్ లీడర్స్, నిజంగా చెప్పాలంటే మాస్ లీడర్స్, ఇలాంటి మాస్ లీడర్స్ ఈ రోజు నా ప్రజలకు కావాలి, ఖచ్చితంగా కావాలి. ఇలాంటి వాళ్ళకి కనుక ఇలాంటి మన పార్లమెంట్ విధానం, ఇలాంటి రాజకీయాల్లో అవకాశం కల్పిస్తే పేద ప్రజలకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. నమస్తే, thank you.